Hi guys, good afternoon. చెప్పాలి, ఇప్పుడే తిన్నా, కానీ నాకు ఎందుకో సాటిస్ఫాక్షన్ లేదు. ఎందుకంటే నాకు ఒకటి ఇందాక ఒక వీడియో చూసిన, ఎంత చిరాకు వచ్చిందంటే అంత చిరాకు వచ్చింది. నాకేమనిపిస్తుందంటే ఇప్పుడు పాకిస్తాన్ పైన యుద్ధం జరగకపోవడమే బెస్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే ఒకప్పుడు 1947లో మనకు స్వాతంత్రం వచ్చినప్పుడు ఇక్కడ ఎవరైతే ముస్లిమ్స్ ఉన్నారో వాళ్ళు మాత్రమే ఉంటే బెస్ట్. ఇప్పుడు ఎంతమంది వచ్చారు తెలుసా? కోట్లు దాటిపోయారు. ఓన్లీ పాకిస్తాన్ వాళ్ళే. అక్కడ నుంచి 500 మంది లేడీస్ వచ్చారు. అది ఎప్పుడు? చాలా సంవత్సరాలు అయింది. ఐదుగురికి ఐదు ఐదు మందిని వేసుకున్న ఐదు ఐదు 25, అంటే 2,50,000 మంది అలా పిల్లలు అయ్యారు. అంటే పాకిస్తాన్ ఓన్లీ లేడీస్కి అంతమంది పిల్లలు అయ్యారు. వాళ్ళు ఇక్కడనే ఉండరు, వాళ్ళ భర్తలు మాత్రం అక్కడ ఉండరు, భార్యలు ఇక్కడ ఉండరు. వాళ్ళేమో పాకిస్తాన్లో మొగుళ్ళు, ఆడవాళ్ళేమో ఇండియాలో ఉండి వాళ్ళు మళ్ళీ అక్కడ వెళ్ళి టెంపరీగా అక్కడ ప్రెగ్నెంట్ చేసుకొని ఇక్కడ వచ్చి ఇక్కడ డెలివరీకి ఇక్కడ వచ్చి ఇక్కడనే ఉంటారు. అది అలా అమ్మోళ్ళ ఇల్లు లాగా, వాళ్ళకేమో పాకిస్తాన్ వాళ్ళకి అత్తారి ఇల్లు లాగా అయిపోయింది. అట్లా కొంతమంది కాదు, దాదాపు ఒక వీళ్ళు లక్షలు వేలు అయిపోయి లక్షలు అయిపోయి ఇప్పుడు కోట్లలోకి వచ్చారు. అందుకని ఇప్పుడు మనం పాకిస్తాన్ పైన యుద్ధం చేసినా కూడా ఏమవుతుంది? మన ఇంట్లో మనము దొంగను పెట్టుకొని బయట పోయి ఎంత వెతికినా వేస్ట్ అని నాకు అనిపిస్తుంది. కొంతమంది మనోళ్ళు మనం చేసినది మొత్తం. ఇప్పుడు మనం ఏమనుకుంటాం, మనకెందుకురా ఇవన్నీ, నీకు ఎందుకురా అనిపిస్తుంది. దేశం ఏమైపోతుంది అర్థమవుతుంది అసలు? ఇంతకీ ఎంత బీబీలేస్తుందంటే నాకు అసలు ఓ రకంగా చెప్పాలంటే ఇప్పుడు ఇండియా మొత్తం ప్రపంచం వరల్డ్ మొత్తములా ఎక్కడ లేవు అన్ని మసీదులు, అన్ని అల్లా ఇచ్చే స్పీచ్వి ఆ మసీదులు అవి ఉంటాయి కదా, గోపురాలు పొడువుగా, అవి ప్రపంచంలో ఎక్కడ లేవంట. రికార్డ్ అది ఓన్లీ ఇండియాలోనే ఉన్నాయంట. ఇది హిందుస్థానా, భారతదేశమా, పాకిస్తానా అర్థమవుతలేదు. పాకిస్తాన్లో కూడా లేవు, కనీసం పాకిస్తాన్ వాళ్ళే కదా ఇక్కడ కట్టేది. ఆ ముస్లింలు ఉన్న దేశాలలో కూడా అన్ని గానంగా చర్చీలు మసీదులు లేవు. ఇప్పుడేమో నిదానంగా చర్చిలు పుట్టుకొస్తున్నాయి. ఈ హిందువులు క్రిస్టియన్స్ ఏందో, ముస్లిమ్స్ ఏందో, హిందువులు ఏందో అసలు అర్థమవుతలేదు. వాళ్ళకి ఏం కావాలో కూడా నాకు అర్థమవుతలేదు. మళ్ళీ వచ్చిర్రు, ఇంతమంది ఉండ్రు, ఇప్పుడు లక్షలు దాటి కోట్లలోకి వచ్చిర్రు. వీళ్ళు పాకిస్తాన్ వాళ్ళు మొత్తం ఇట్లా మన ఇండియా వరల్డ్ వైజ్గా మొత్తం తీసుకుంటే దాదాపు ఒక 50 లక్షలు, 60 లక్షలు, 50 లక్షల పైనే ఉంటారు. మన నార్మల్ హిందువులు మన ఇండియాలో ఉన్న వాళ్ళతో పోలిస్తే ఒక కోటి పైనే అయిపోతారు, కోట్లు కోట్లు అవుతారు. అంతమంది ఉండ్రు, మళ్ళీ ఒక్కరైనా నాది భారతదేశం, నేను హిందువుని అని ఒక్కరు చెప్పరు, నేను పాకిస్తాన్ అనే చెప్తారు. అవునబ్బా ఉండంతి మనోళ్ళే కదా, ఏం కాదు మంచోళ్ళే కదా అంటే అట్లా లేదు.
మన దగ్గర ఉండి మన అన్నం తిని మన భూమి మీద వండుకొని మన హాస్పిటల్లో డెలివరీలు చేసుకొని వాళ్ళకి సపోర్ట్ చేస్తారు. వాళ్ళది ఏందో నాకు అర్థమవుతలేదు. ఆ మసీదులు ఎందుకు కడతారో అసలు అర్థమే అవుతలేదు. అవి ఎక్కడ లేనంత ఉండవు మళ్ళీ ఇండియాలో. మళ్ళీ ఏమనంటే మేము క్యాస్ట్ ఫీలింగ్ చూపించము, మేము మంచిగానే ఉంటామని మళ్ళీ ఇప్పుడు సోషల్ మీడియాలో పెడుతుర్రు. ఆయన మహానుభావుడు, ఆయన పేరు ఏం పేరు హుస్సేన్ అబ్దుల్ మీద ఉంది. ఆయన ఒక ఎమ్మెల్యే, రాజకీయ నాయకుడు. మన రేవంత్ రెడ్డి సార్ ఏం చేస్తాడో నాకు అర్థమవుతలేదు. ఆయన సీఎం అవుతుండా వాళ్ళకే సపోర్ట్ చేస్తుండా? కాంగ్రెస్ అనే పార్టీ నేను తెలుసుకున్న దాని వరకైతే మొత్తం కాంగ్రెస్ పార్టీ వల్లనే వాళ్ళు విచ్చలు విడిగా గందరగోళము. అసలు అలా కాంగ్రెస్ అంటే అలా పార్టీ అయిపోయింది అది. అంత దారుణంగా చేస్తారు. మనోళ్ళేమో కాంగ్రెస్ నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి ఉంది మనోళ్ళు, దాని పేరేం తెలియదు, దాని అర్థం తెలియదు, దాని మీనింగ్ తెలియదు. మనం తీసుకొచ్చుకొని ఒక్కని ఇప్పుడు మీకు అర్థమవుతలేదు ఒక సిచ్యువేషన్, నీకు ఎందుకురా ఇంత కోపం అంటారు. కానీ ఒక్కరిని తీసుకొచ్చుకొని మీ ఇంట్లో కూర్చోపెట్టుకొని పెట్టుకోండి. ఇప్పుడు నేనే ఒకరోజు వచ్చి మీ ఇంట్లో ఉంటా అన్నా అంటే ఒక రోజు ఊరుకుంటావు, 2 రోజులు ఊరుకుంటావు, వారం రోజులు ఊరుకుంటావు, తర్వాత మండుతుందా మండదా నీకు? ఎన్ని రోజులు తింటావు అంటాడు. ఊకున్నాడు ఊకున్నాడా, నీ ఇంట్లోనే ఒక పిల్లకి లైన్ వేసి పెళ్లి చేసుకున్నావు. ఆడు ఊకున్నాడు ఊకున్నాడా, ఇద్దరు ముగ్గురు పిల్లలు అయ్యారు నెల. ఆ తర్వాత ఆని పిల్లలు ఆని పిల్లలు ఆని పిల్లలు. ఇప్పుడు సేమ్ ఇండియాలో కూడా అదే జరుగుతుంది. 500 మంది వచ్చారు లేడీస్, 500కు 500 ఎన్ని అవుతుంది. ఒకరొకరికి 5 మంది పిల్లలు వేసినా అది ఎక్కడో దాటిపోయింది. నాకు బీపీ దింగుతుంది. అందుకని నేను చెప్పింది ఫస్ట్ ఏమన్నా, మనము ఫస్ట్ 1947లో స్వతంత్రం వచ్చినప్పుడు ఎవరైతే మేము భారతదేశంలో ఉంటాము, పాకిస్తాన్కి వెళ్ళము అని అన్న వాళ్ళు మాత్రం ఇక్కడ ఉంచి మిగతా వాళ్ళందరినీ అక్కడ పంపించి అప్పుడు యుద్ధం స్టార్ట్ చేయాలి. సూపర్ ఉంటుంది. అప్పుడు దుగ్గులు లేచిపోతుంది. మీకు నచ్చితే లైక్ కొట్టండి, కంపల్సరీ షేర్ చేయండి. పనికిరాని చెత్త చెత్త వీడియోలు మొత్తం స్టేటస్ పెడతారు, షేర్లు చేస్తారు. ఇలాంటివి మాత్రం ఎవ్వరు చేయరు. మనం హిందువులమని అసలు మనల్ని మనమే దిగదార్చుకుంటున్నాం, ఎంత దారుణంగా ఉంటాం. మళ్ళీ ఏమనంటే ఇంకా ప్రాణాలకు పెడతారు, ఇంకా నా ప్రాణం పోతుంది పోతుంది, ఎన్ని దినాలు దాచిపెట్టుకుంటుంది అని నేను సావు అని రాసి పెట్టిరే నాన్న రికార్డులా. పోయేది ఉంటే ఎప్పుడైనా పోతుంది, అదేం దేశం కోసం పోతే బెస్ట్. ఉండాలని అందరూ పంపించి అక్కడ అప్పుడు యుద్ధం చేద్దాం. ఇది ముందు మన రేవంత్ రెడ్డి సార్ ఏమంటాడు అనేది ఆయనతో తెలుసుకోవాలి. ఒక్కొక్క వీడియో చూస్తుంటే నాకు చిరాకు వస్తుంది ఫ్రెండ్స్. హెల్ప్ చేయండి ఎట్లన్నా చేసి. ఇండియా ఏమైపోతుంది, మన పిల్లలకి ఇంతనన్నా భూమి దొరుకుతుందా, మనం ఇంతమంది ఉన్నాము. ఇది ఇంకా పెద్ద చరిత్ర, అది చెప్తే మళ్ళీ ఇంకో స్టోరీ అవుతుంది, ఇంకో వీడియో తీస్తాను. ఓకేనా? Thank you, bye. నచ్చితే లైక్ కొట్టండి. ఇంకొకటి, ఇప్పటికీ మన పాత బస్తీలా ఓల్డ్ సిటీలా పాకిస్తాన్ వాళ్ళు చాలామంది ఉండరు. వాళ్ళు పాకిస్తాన్ గెలిస్తే ఎంజాయ్ చేస్తారు, పండగ చేసుకుంటారు. అలాంటిది మన ఇండియా వాళ్ళు మన దగ్గర పెట్టుకొని మనమే ఇంతగానం చేయడం నాకేం నచ్చలేదబ్బా. ఉన్న వాస్తవం చెప్తున్నా.
మన ఇండియాలో ఉండే ముస్లిమ్స్ అందరు నాకు వాళ్ళకి నచ్చిన వాళ్ళందరూ సప్లాగా వాళ్ళకి అంతగానో ప్రేమ, అంతగానో వాళ్ళ దేశం మీద భక్తి ఉన్నప్పుడు ప్రశాంతంగా వెళ్ళి పాకిస్తాన్లో బతకొచ్చు కదా. ఎందుకు ఈడికి వస్తారు, ఎందుకు మా తలకాయ తింటారు, నాకు అర్థమవుతలేదు. మన పవన్ కళ్యాణ్ సార్ కూడా అదే చెప్పిండు, ఎందుకు ఇంతగానో స్ట్రెజర్ అంటే మనకు హిందువులకు ఇంకా వేరే దేశాలు లేవు, మన భారతదేశం ఒక్కటే ఇక్కడ ఉండడానికి ఉంది. మిగతా దేశాలలో ఒక్కొక్క దేశంలో ఒక్కొక్కటి ఉండరు. వాళ్ళకి పాకిస్తాన్ ఉంది, అక్కడైనా ఉండొచ్చు. ఇంకా మస్తు దేశాలలో కూడా ఉన్నాయి చాలా వరకు. మనకి హిందువులకు అనే దేశం ఒక్కటే ఉంది, అది భారతదేశం ఒక్కటే. India is my country. Long and video. Thank you, bye.